Hi hello welcome back to our channel. నేనైతే దీవాళీ కానీ మా ఇంటికి వచ్చానండి. సో ఇంటికి వచ్చాను అంటే మా మమ్మీ అసలు ఇంట్లో చాలా కలెక్షన్ చేసి పెట్టింది. నాకైతే చూడడానికి చాలా బాగా అనిపించినాయి అనమాట. నేను ఇప్పుడు ఆ వీడియోని మీకు కూడా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. సో లేట్ చేయకుండా మీకు ఇప్పుడు నేను ఐటమ్స్ అన్నీ చూపించేస్తాను. చెప్పాను కదండి, నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి. సరే, ఫస్ట్ అయితే మా మమ్మీ సెలెక్ట్ చేసిన వాటిలో నాకు ఇది బాగా నచ్చిందనమాట. అసలు చాలా క్యూట్గా ఉంది అసలు చూడడానికి కూడా. జస్ట్ ఒక చిన్న బాల్లా వచ్చి దాని మీద వినాయకుడు హెడ్ వచ్చినట్టు వచ్చిందనమాట. ఇది చూస్తుంటే కూడా మీకు కూడా అర్థమవుతుంది డిజైన్ అది కూడా ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. ఇలా ఉందన్నమాట మోడల్. సో ఇది సైజ్ వచ్చేటప్పటికి ఎంత ఉందంటే నా చూపుడు వేలు పక్కన అసలు వేలు ఎంత ఉంటుంది సైజ్, మధ్య వేలు అంత సైజు ఉందన్నమాట. అంతకన్నా కొద్దిగా ఎక్కువే ఉందండి ఈ సైజు వచ్చేటప్పటికి. ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అన్నమాట. ఇలాగ మా మమ్మీ చాలా బాగున్నాయి కదా క్యూట్గాని కొన్ని కొన్ని తీసుకొచ్చి పెట్టారనమాట. సో మీకు ఈ ఐటమ్స్ ఎవరికైనా నచ్చితే కనుక డెఫినెట్గా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఇవి వచ్చేటప్పటికి ఏనుగులు, ఏనుగుల మీద కంప్లీట్గా డిజైన్ వచ్చేసింది అనమాట మొత్తం. ఒక పక్క ఏమో వినాయకుడు, ఇంకొక పక్క ఏమో లక్ష్మీదేవి అమ్మవారిది, పైన కూడా డిజైన్ వచ్చి ఫ్లవర్స్ వచ్చి వచ్చిందనమాట. తొండం యాక్చువల్గా తొండం పైకి పెట్టి ఉంటేనే మంచిది అని చెప్తూ ఉంటారు, విజయానికి సంకేతం అని. కింద ఉన్న వాటికన్నా పైకి ఉన్న దాన్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు అందరూ. సో ఇదైతే ఒక ఉండ కూడా తీసుకుని పైకి పెట్టినట్టుందనమాట. మా మమ్మీకి బాగా నచ్చి కలెక్ట్ చేసి పెట్టారనమాట ఇవన్నీ ఇంట్లో. సో ఇంకా ఈ ఏనుగు కూడా సేమ్ అదేనండి. ఇవి రెండు చూడడానికి ఇలా స్మాల్గా కనిపిస్తున్నాయి కానీ వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఈ ఐటమ్ అయితే కూడా చాలా బాగున్నాయి. ఇదంతా ఫుల్ బ్రాస్లోనే వస్తుందన్నమాట. ఆ ఏనుగుల మీద డిజైన్ అది వచ్చేసి అయితే చాలా బాగుందండి. సో ఇంకా ఇదైతే శంకు చక్ర దీపాలు అనమాట. ఇవైతే ఇప్పుడు మంచి హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్, అందరూ ఇప్పుడు ఎక్కువ ఇది ప్రిఫర్ చేస్తున్నారు. ఎక్కువగా సాటర్డేస్ అదే వెంకటేశ్వర స్వామికి చేసుకుని శనివారాలు చేసేవాళ్ళు బాగా యూస్ చేస్తున్నారనమాట. ఇదైతే దీనిలో కూడా మనకి టూ మోడల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేటప్పటికి టూ మోడల్సే కదా, చాలానే ఉంటాయండి. అఖండ దీపం మోడల్ ఒకటి ఉంటుంది, ఇంకా శంకు చక్రంతో వచ్చి శంకు చక్ర నామంతో వస్తాయి, మళ్ళీ పంచదీపాలు వచ్చి కూడా ఉంటుంది అనమాట. ఇది వచ్చేటప్పటికి గజలక్ష్మి దీపం అనమాట. జస్ట్ స్మాల్ then small చాలా చిన్నదనమాట. ఇది నార్మల్ మన చిన్న ప్రమిదలు ఎంత ఉంటే అంత సైజే వస్తుందండి. ఇది లోపల ఆయిల్ అది పోసి పెట్టుకున్నా సరే బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా ప్రింట్ కనిపిస్తూ ఉంటుంది అనమాట లైట్గా. ఇది వచ్చేటప్పటికి అగరవత్తులు అది పెట్టుకోవాలి అని ఎక్కువ అగరత్తులు అగరపుల్లలు పెట్టినప్పుడు ఇది యూస్ అవుతుందన్నమాట. స్పేస్ కూడా ఎక్కువ పట్టదు. ఇది కృష్ణుడు, రాధాకృష్ణులు ప్లస్ ఆవు వచ్చింది. చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారండి దేవుడి దగ్గర పెట్టడానికి. ఇది సైజు కూడా ఎన్ని త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఉంటుంది అంతే.
ఇది వచ్చేసేటప్పటికి మనకి ఈ ఎంట్రన్స్ దగ్గర పెట్టుకోవడానికి బాగా యూస్ అవుతుందన్నమాట. పిల్లలు అది ఉన్న ఇంట్లో పెడితే ఇలా గంట మోగితే అది మంచిది అని చెప్పేసి అంటున్నారు మా మదర్. సో దాని గురించి అయితే బాగుంది అని చెప్పేసి తెచ్చి పెట్టారు, ఇంట్లో కలెక్ట్ చేసి పెట్టారు ఈ ఐటమ్స్ అన్నిటిని.
ఇదైతే బెల్ కూడా ఇలా సౌండ్ వస్తూ
ఉంటుందండి, గంట మోగుతూ ఉంటే ఇంట్లో మంచిదన్నమాట. సో ఇంకా బాక్సెస్ అనమాట. ఇవి అయితే చిన్న సైజులో ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పి తెచ్చారనమాట. వీటిలో కూడా టూ మోడల్స్ ఉన్నాయి. ఒకటి కొంచెం ఇది ఎక్కువ వచ్చింది, హైట్ ఎక్కువ వచ్చింది అనమాట. ఒకటి కొద్దిగా హైట్ తక్కువ వచ్చింది. రెండు సైజులు అయితే ఒకటే, కానీ కొద్దిగా అది హైట్ ఎక్కువ వచ్చింది, ఇది హైట్ తక్కువ వచ్చినట్టు వచ్చింది అంతే అనమాట. చూడడానికి పెద్ద వేరియేషన్స్ ఏం లేవు. కానీ ఈ ఐటమ్స్ అన్నీ అయితే చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. అందుకే అనుకుంటా మేబీ మా మదర్ నచ్చినప్పుడు కలెక్ట్ చేస్తే తెచ్చి పెట్టేశారు. సో ఇలా జస్ట్ నార్మల్ ప్లెయిన్ బాక్స్లు అండి, లోపల బౌల్స్ ఉన్నాయి అయితే ఏం కాదు. ఇది వచ్చేటప్పటికి పసుపు కుంకుమ వేసుకునే బాక్స్ అనమాట. స్మాల్ బాక్స్ ఇది. ఈ స్మాల్ దాని కాదు, బిగ్ సైజే అనుకోవాలన్నమాట. ఇంకా టూ సైజెస్ ఉంటాయి, మీడియం సైజ్ ఒకటి, స్మాల్ ఒకటి. సో ఇది వచ్చేటప్పటికి ఇది కొంచెం బిగ్ సైజ్దేనండి, కుంకుమ భరణి అనమాట. ఇంకా చి జస్ట్ మనకి ఒక టీ కానీ పాలు కానీ కాచుకోవడానికి ఒక ఇత్తడి బౌల్ అనమాట. ఇదైతే నాకు బాగా నచ్చింది. జస్ట్ ఎంతో లేదు, నా అరచేయి అంతే ఉంది, మీకు అందుకే క్లియర్గా చూపిస్తున్నానండి నేను. నేను కొద్దిగా పాలు అలాంటివి కాసుకోవడానికి అయితే ఈ బౌల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంతే సైజ్ ఉందండి. సైజ్ వచ్చేసి జస్ట్ మన అరచేయి అంత ఉంది ఉంది అంతే అనమాట. సో ఇంకా చిన్న రోల్ సెట్లు చాలామంది అడిగారు ప్రీవియస్గా అయితే. ఆ రోల్ సెట్లో చిన్న సైజు కూడా అవైలబుల్ వచ్చేసినాయి అండి ఇప్పుడు. చూడ్డానికి అసలు చాలా బాగా క్యూట్గా అనిపించినాయి అనమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి చూడ్డానికి. ఒక్కొక్క ఐటెం చూస్తే నాకే బాగా క్యూట్గా అనిపించింది. సో చిన్నవి అయితే చాలా బాగుంది సెట్ కంపేర్ టు పెద్దవాటికన్నా. ఇది వచ్చేసి గౌరవం సెట్ అనమాట. మొత్తం రోలు అలా కాదు కానీ గౌరవం సెట్ అంటున్నారు ఇప్పుడు దీన్ని, గౌరవం సెట్ అండి. సో మనకి దీనిలో స్టోన్ది కూడా చాలామంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు. స్టోన్ది వచ్చేటప్పటికి ఇలా ఉందన్నమాట. స్టోన్ది చూడండి, దీనిలో మనకి దీని మీద బ్రాస్ కట్లు వచ్చిందనమాట. దానిలో కూడా రెండు మోడల్స్ అండి. మళ్ళీ జస్ట్ ఒక ప్లెయిన్ కట్లు వచ్చేసి ఉన్నది ఉన్నది, ఇంకా కట్టుల మీద డిజైన్ వచ్చి కూడా ఉందన్నమాట. మనకైతే ఇలా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది గౌరవం సెట్ అనమాట. గౌరవం సెట్లో కూడా త్రీ మొత్తం త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. బిగ్ సైజ్ ఒకటి, స్టోన్ మోడల్ ఒకటి ఉంది, స్టోన్ మీద అదే బ్రాస్ కట్ వచ్చింది. ఇంకా కంప్లీట్గా ఒక మినీ ఇదైతే ఉందన్నమాట. చాలా చిన్నగా క్యూట్గా ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు అవి కూడా ఒకసారి చూపిస్తాను అనమాట. ఇవి వచ్చేటప్పటికి జస్ట్ నార్మల్ చిన్న సైజు ప్రసాదం ప్లేట్స్ అనమాట. జస్ట్ ఇవి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటా ఉంటాయి అంతేనండి.
ఇంకా ఇవి మనకి దేవుడి దగ్గర నార్మల్గా రోజు దీపాలకు వాడతారు అది. ఇవైతే వెనకాల చూపించే అయితే నేను స్పెషల్గా దీవాళికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు అందరూ. ఇంకా కార్తీక మాసం దీపాలకి పెట్టుకోవడానికి వీటికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు అనమాట. సో వాటి కోసం అయితే కింద మనకి బేస్ ఉన్నాయి ఉన్నాయి బేస్ లేకుండా కూడా డ్రాప్ మోడల్స్లో ఉన్నాయి. ఫస్ట్లో అయితే కొద్దిగా చిన్న సైజ్ వచ్చినాయి, కానీ ఇప్పుడు కొంచెం పెద్ద సైజే వస్తున్నాయండి. సో అవే అవైలబుల్గా ఉంటున్నాయి అనమాట. ఇంకా ఇదైతే మా మదర్ ఇంట్లో వాడుకునేది, జస్ట్ బాగుంది కదా అని చూపిస్తున్నాను. ప్లేట్లో అగరొత్తులు ఆల్రెడీ యూస్ చేస్తున్నారు, నేను తెచ్చి మరీ చూపించేశాను. అగరొత్తులు గుచ్చి పెట్టుకునేది అనమాట. ఇక్కడ టూ మోడల్స్ అయితే చూపించాను మీకు, అగరొత్తులు గుచ్చి పెట్టుకునేది కూడా. సో చిన్న సైజ్ రోల్ సెట్ ఇదేనండి. చూడడానికి నాకైతే ఇది బాగా నచ్చేసింది అనమాట. నాకు కూడా ఫినిషింగ్ కూడా బాగున్నాయి అనమాట. ఇంకా శంకు చక్ర దీపాలు, ఇంకా బేస్తో వచ్చిన డ్రాప్ మోడల్ దీపాలు, దీపాల్లో కూడా రోజు నార్మల్గా పెట్టుకోవడానికి మనం అవి కూడా ఉన్నాయండి, ప్లెయిన్వి కూడా. సో ఈ ఐటమ్స్ అన్నీ మీకు నచ్చితే కనుక డెఫినెట్గా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. మీకు వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తామని ప్రొవైడ్ చేస్తానండి. ఏదైనా ఐటమ్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు ప్రైస్ ఎంత చెప్తాను. ప్రైస్ నచ్చితే డెఫినెట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు దీపావళి ఇంకా కార్తీక మాసం సీజన్ అవ్వడం వల్ల ఎక్కువ మంది అడుగుతున్నారు, అందుకే నేను పర్టికులర్గా మళ్ళీ ఇది చూపిస్తున్నాను అనమాట. Thank you for watching.